నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను ఒక 3 BHK flat చూపిస్తున్నానండి. ఇది షూ ర్యాక్ బయట, అంటే ఇది రోజ్వుడ్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉందండి. పైన గ్రానైట్ వైట్ వచ్చిందనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ దగ్గర కూడా బయట అంతా ఈ వెన్నీర్తో చాలా బాగుందన్నమాట వర్క్. ఇది 3 BHK flat అండి, East facing flat. మనం ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే మెయిన్ డోర్ పక్కన ఎల్ షేప్లో సోఫా క్రీమ్ కలర్తో ఉండి చాలా బాగుంది. పైన అంతా సీలింగ్ కూడా కంప్లీట్ వైట్ వచ్చిందండి. చాలా డీసెంట్ లైట్స్ అది ఉందన్నమాట. ఈ సోఫా వెనకాల ఈ వాల్కంతా అంటే చూడటానికి మనకి వాల్ పేపర్లా ఉంది కానీ ఇది ప్యానల్ బోర్డ్ పెట్టారండి. లైట్ డిజైన్ వచ్చి సెల్ఫ్ డిజైన్ లాగా క్రీమ్ కలర్తో, అంటే సోఫాకి మ్యాచ్ అయ్యేలాంటి డిజైన్తో చాలా డీసెంట్గా ఉందన్నమాట. ఈ ఎల్ షేప్ సోఫా వచ్చింది. దీని ఆపోజిట్ వాళ్ళకి, అంటే మనం ఎలా లోపలికి ఎంటర్ అవ్వగానే మెయిన్ డోర్కి పక్కనే టీవీ యూనిట్ వచ్చిందనమాట. ఇది వెనకాల డైనింగ్ అని, అంటే ఇది లివింగ్ కమ్ డైనింగ్ హాల్ అనమాట. దీనికి ఇలా పార్టీషన్ కూడా సింపుల్గా వచ్చి, అంటే ఇందులో మనం షో పీసెస్ పెట్టుకునేలాగా కూడా వచ్చిందనమాట. ఈ సోఫాకి ఆపోజిట్లో ఈ మెయిన్ డోర్కి ఓపెన్ చేయగానే రైట్ సైడ్ వాళ్ళకి టీవీ యూనిట్ అండి. ఇది కంప్లీట్గా వెనీర్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. అంటే ఇది ఇంకా కంప్లీట్గా వర్క్ అవుతుందన్నమాట. నాకు చాలా చాలా నచ్చేసింది వర్క్ అయితే, చాలా బాగా చేశారండి కార్పెంటర్. ఇదిగో టీవీ యూనిట్ ఇలా వచ్చిందనమాట. అంటే ఇక్కడ ఇంకా అన్ని అట్టపెట్టెలు అన్నీ ఉన్నాయి, అందుకని ఇంకా క్లియర్గా కనిపించట్లేదు. కానీ ఇదిగోండి సోఫా సెట్ అయితే చాలా పెద్దగా వచ్చి ఎల్ షేప్లో చాలా బాగుంది. ఇక్కడ డైనింగ్కి ఈ లివింగ్కి మధ్యలో ఇలా పార్టీషన్ వచ్చిందనమాట. ఇక్కడ ఇంకా షో పీసెస్ అది పెడితే కూడా చాలా బాగుంటుంది. మనకి మెయిన్ డోర్కి ఎదురుగా వాల్కి ఇలా డిజైన్ వచ్చిందండి. స్టోన్ పెట్టి మధ్యలో గ్రీన్ కలర్ మ్యాట్ ఫినిష్తో వచ్చిందనమాట. ఇక్కడ నుంచి 2 bedrooms and guest bedroom and child bedroom వచ్చింది. మధ్యలో వాష్ బేసిన్ వచ్చిందనమాట. హాల్లో మనకి టీవీ యూనిట్ నుంచి వెనక్కి guest bedroom and child bedroom వస్తాయండి. ఇదిగో ఇక్కడ ఏసీ యూనిట్ వచ్చిందనమాట హాల్కి. ఈ వాష్ బేసిన్ కూడా అంటే కంప్లీట్ వైట్ బేస్డ్ ఉందండి ఫ్లాట్ అంతా కూడా. ఈ వాష్ బేసిన్ దగ్గర పైన అంతా క్వార్ట్జ్ స్టోన్ వైట్ వచ్చింది. వెనకాల టైల్స్ కూడా వైట్ మీద మార్బుల్ డిజైన్ వచ్చిందనమాట. ఈ సర్కిల్ షేప్ మిర్రర్ వచ్చి పక్కనే స్టోరేజ్ యూనిట్ గ్లాస్తో వచ్చిందనమాట, గ్లాస్ డోర్తో. కిందంతా వెనీర్తో స్టోరేజ్ యూనిట్ వచ్చిందండి. ఇప్పుడు ఇది guest bedroom, white and wood colour కాంబినేషన్తో వచ్చిందనమాట ఈ రూమ్ అంతా. ఈ వాల్కంతా ఇక్కడ విండోకి ఈ బ్లైండ్ వచ్చిందండి. ఇక్కడ చిన్న స్టడీ టేబుల్ వచ్చింది. పైన సీలింగ్ కూడా చూడండి, అంతా వైట్ అండ్ వుడ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఈ పక్కనే ఇలా వాష్రూమ్ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ చిన్నగా స్టడీ టేబుల్ వచ్చి ఇక్కడ బ్లైండ్ కూడా మంచి వైట్ మీద లైట్ డిజైన్తో వచ్చింది. సీలింగ్ కూడా చాలా సింపుల్గా ఉండి చుట్టూ బార్డర్ వచ్చిందనమాట వుడ్ కలర్తో. చూడండి ఇక్కడే డ్రెస్సింగ్ మిర్రర్ వచ్చింది. కింద మళ్ళీ స్టోరేజ్కి ఉంది. White and teak colour combination అండి ఇదంతా. స్టడీ టేబుల్, ఈ కార్నర్ మళ్ళీ ఈ డ్రెస్సింగ్కి ఇక్కడ మిర్రర్ వచ్చింది. ఈ కాట్ కూడా వైట్ అండ్ ఈ వుడ్ కలర్ కాంబినేషను. ఇక్కడ వార్డ్రోబ్ వచ్చిందండి. వార్డ్రోబ్ కూడా చుట్టూ బార్డర్ అంతా వుడ్ కలర్ వచ్చి వైట్ స్లైడింగ్ డోర్స్ వచ్చినాయి అనమాట. మళ్ళీ డోర్కి ఈ వార్డ్రోబ్కి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటే ఇక్కడ కూడా చిన్నగా ఒక షోకేస్ లాంటిది పెట్టారు, షో పీసెస్ అది పెట్టుకోవడానికి. చూడండి సీలింగ్ కూడా చుట్టూ బార్డర్ వుడ్ కలర్ వచ్చి మధ్యలో అంతా వైట్ వచ్చింది. Complete white and teak colour combination అండి. ఇది వెనీర్ కాంబినేషన్తో వచ్చిందనమాట, వైట్ అండ్ వెనీర్ కాంబినేషన్. అంటే ఇది ఇంకా పూర్తిగా ఇల్లు సర్దలేదు, ఇంకా పెడుతుండగానే నాకు చాలా నచ్చి షేర్ చేస్తున్నానండి. ఇది చైల్డ్ బెడ్రూమ్. ఇదంతా light blue colour and white combination అండి. ప్రతి రూమ్లో వైట్కి ఇంకో కలర్ కాంబినేషన్ పెట్టారనమాట. ఇది మనం ఈ రూమ్లోకి ఇలా ఎంటర్ అవ్వగానే ఎదురుగా డ్రెస్సింగ్ మిర్రర్ వచ్చింది. చూడండి ఇలా పెద్దగా మిర్రర్ వచ్చి సైడ్ ఇక్కడ అన్నీ పెట్టుకోవడానికి ఒక అల్మార్లా పెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ బ్లైండ్, పైన ఏసీ యూనిట్ ఇక్కడ వచ్చింది. ఈ రూమ్లో సీలింగ్ సెంటర్లో అంతా వుడ్ కలర్ వచ్చి చుట్టూ వైట్ వచ్చిందనమాట. ఇదిగోండి కంప్లీట్ ఇది blue and light blue and white combination. ఇక్కడ కూడా ఒక స్టడీ టేబుల్ వచ్చింది. ఇక్కడ విండో వచ్చిందండి. ఇక్కడ బ్లైండ్ వచ్చి ఇక్కడ చిన్న స్టడీ టేబుల్. ఈ పక్కనంతా కంప్లీట్ వాల్ అంతా 3 డోర్స్తో వార్డ్రోబ్ అండి, స్లైడింగ్ డోర్స్ వచ్చి. చూడండి కాట్ కూడా white and light blue colour combination. ఈ వార్డ్రోబ్ కూడా కంప్లీట్ వాల్ అంతా వార్డ్రోబ్ వచ్చింది. పైన లైట్స్ కూడా ఈ కాట్ అది ఏ కలర్ ఉందో అలా కాంబినేషన్లో బ్లూ కలర్ లైట్స్ వచ్చినాయి అన్నమాట. ఈ బెడ్ పక్కనే చిన్న బాక్స్ కూడా వచ్చింది, అంటే స్టోరేజ్ బాక్స్ లాగా. ఈ 3 డోర్స్లో సెంటర్ డోర్కి లైట్గా డిజైన్ వచ్చి చాలా నీట్గా ఉందండి. చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ కూడా అసలు చూడండి ఎంత అందంగా ఉందో. చూడటానికి చాలా డీసెంట్గా ఉంది, చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట. ఇదిగోండి ఇది అంటే ఈ బెడ్రూమ్ చాలా పెద్ద సైజ్ అన్నమాట. ఇది కొంచెం ఎలాంటిది అంటే ఒక యాష్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ రూమ్ అంతా కూడా. ఈ బెడ్ ఇదంతా వైట్ అండ్ యాష్ కలర్ వచ్చిందనమాట. ఈ బెడ్కి రెండు వైపులా ఇలా బాక్సెస్లా వచ్చినాయి. ఇక్కడ విండో వచ్చి విండోకి రెండు వైపులా వార్డ్రోబ్స్ వచ్చి పైన లాఫ్ట్ వచ్చింది. విండోలో మళ్ళీ సిట్టింగ్కి వచ్చి ఇక్కడ కూడా బ్లైండ్ ఉందన్నమాట. ఇప్పుడు ఇటువైపు వార్డ్రోబ్కి ఇక్కడే ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ ఒక టీవీ యూనిట్కి ప్రొవిజన్ వచ్చిందండి ఇక్కడ. ఇది ఇక్కడే ఈ వార్డ్రోబ్లోనే ఒకవైపు డ్రెస్సింగ్ మిర్రర్ అది వచ్చిందనమాట. మళ్ళీ దీనికి ఆపోజిట్లో మన రూమ్లోకి ఎంటర్ అవ్వగానే డోర్ పక్కనే క్లోజెట్ ఉంటుందండి. ఇందులో కూడా లెఫ్ట్ సైడ్ స్లైడింగ్ డోర్స్ వచ్చిందనమాట వార్డ్రోబు. ఈ grey colour and white combination. ఎదురుగా మళ్ళీ ఇక్కడ కూడా ఒక డ్రెస్సింగ్ మిర్రర్ అది వచ్చింది, అంటే డ్రెస్సింగ్ రూమ్ లాగా అన్నట్టు. ఈ పైన ఒక చిన్న ఫ్యాన్ కూడా వచ్చింది. ఈ క్లోజెట్కి మళ్ళీ డోర్ కూడా ఉందండి. ఇదిగో ఇక్కడ పైన చిన్న ఫ్యాన్ వచ్చింది, అంటే డ్రెస్సింగ్ రూమ్లా యూస్ చేసుకోవచ్చు అనమాట, చిన్న డ్రెస్సింగ్ రూమ్. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అది వచ్చింది. ఇక్కడ సైడ్ స్లైడింగ్ డోర్స్ వచ్చి complete white and grey colour combination అండి ఇది.
ఇక్కడ మళ్ళీ డోర్, స్లైడింగ్ డోర్ వచ్చిందనమాట డ్రెస్సింగ్ రూమ్కి. ఇది కూడా చాలా అంటే అసలు ఎక్సలెంట్గా ఉందండి ఈ వర్క్ అయితే. వుడ్ వర్క్ చాలా బాగా చేశారు కార్పెంటర్. చూడండి పైన కూడా లాఫ్ట్ గ్రే కలర్ వచ్చిందనమాట. ఈ సీలింగ్లో లైట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అలాగే ఇప్పుడు కిచెన్లోకి వెళ్తే మనం ఇలా ఎంటర్ అవగానే ఎదురుగా ఈ వెనీర్తో పూజా మందిరం వచ్చిందండి. అసలు పూజా మందిరం చూడండి ఎంత అందంగా ఉందో. ఈ వినాయకుడు రెండు డోర్స్కి కూడా వినాయకుడు షేప్లో కటింగ్ వచ్చింది. కింద లోటస్లు, పైన కింద కూడా. అసలు హ్యాండిల్స్ చూడండి, నెమళ్ళు షేప్లో హ్యాండిల్స్ వచ్చి బ్రాస్వి చాలా బాగుంది. ఇదిగోండి లోపల ఇలా ఈ సిఎన్సి కటింగ్ వచ్చి లైట్స్ అది వచ్చిందనమాట. ఇలా పై వరకు కూడా ఇలా దేవుడి పటాలు అది పెట్టుకోవడానికి అది చాలా నీట్గా ఉంది. అసలు చూడటానికి చాలా అందంగా ఉందండి. మనం ఇలా కిచెన్లోకి ఎంటర్ అవగానే ఎదురుగా ఇది పూజా మందిరం అనమాట. ఇప్పుడు ఇది కూడా ఒక slate colour and white combination అండి ఇదంతా కిచెన్. ఈ కిచెన్ పైన ఈ టాప్ అంతా వైట్ క్వార్ట్జ్ స్టోన్ అండి. ఇలా ఈ స్టవ్కి బ్యాక్ సైడ్ వాల్ అంతా కూడా వైట్ క్వార్ట్జ్ స్టోన్ వచ్చింది. కంప్లీట్ వైట్ అండ్ ఈ అంటే రెండు వైపులా ప్లాట్ఫామ్ ఉందన్నమాట. ఒకవైపు అయితే ఈ కింది వైపు అంతా ఈ స్లేట్ కలర్ వచ్చి పైన అంతా వైట్ కలర్ డోర్స్ వచ్చినాయి అండి. ఈ స్టోన్ అంటే ఈ ప్లాట్ఫామ్స్ పైన ఈ స్టోన్ అంతా వైట్ కలర్ వచ్చిందనమాట. 4 బర్నర్ స్టవ్. ఈ ఇటువైపు సింక్ వచ్చిన వైపే ఈ చివర డిష్ వాషర్ కూడా వచ్చేసిందండి కార్నర్లో. చూడండి, ఇది డిష్ వాషర్ వచ్చింది ఇక్కడ, ఇక్కడ ఓవెన్ వచ్చింది, డిష్ వాషర్ ఇదిగో ఈ కార్నర్లో పెట్టారండి. అంటే ఈ కిచెన్లోకి ఎంటర్ అవగానే గుమ్మం పక్కన అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో కిచెన్ అయితే. చిమ్నీ, ఈ పూజా మందిరం చాలా చాలా బాగుందండి.
ఇక్కడ తర్వాత ఇక్కడ డైనింగ్ ఏరియా అనమాట. 6 సీటర్ డైనింగ్ టేబుల్ వచ్చి ఈ పక్కనే ఫ్రిడ్జ్. ఈ సీలింగ్ కూడా చూడండి, పైన ఈ డైనింగ్ ఏరియాలో సీలింగ్ కూడా అసలు చాలా అందంగా ఉంది. ఈ డైనింగ్ టేబుల్ అయితే అసలు చాలా బాగుందండి. క్రీమ్ కలర్ వచ్చి ఈ వెనకాల క్రాకరీ యూనిట్ వచ్చిందనమాట. డైనింగ్ టేబుల్ ఈ వెనకాల గోడకి కంప్లీట్గా క్రాకరీ యూనిట్ వచ్చింది. డైనింగ్ టేబుల్ ఇదిగోండి మార్బుల్ స్టోన్తో వచ్చి చైర్స్ అంతా క్రీమ్ కలర్ వచ్చి చాలా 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 రాయల్గా ఉందన్నమాట. అసలు వుడ్ వర్క్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి వెనకాలకి బాల్కనీ అనమాట. చూడండి సీలింగ్ ఎంత అందంగా ఉందో. ఈ పక్కనే పెద్ద ఫ్రిడ్జ్ వచ్చింది. ఇది 6 సీటర్ డైనింగ్ టేబుల్ కూడా అసలు చైర్స్ అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అసలు బెడ్రూమ్స్ వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. అందరికీ నచ్చుతుంది అనమాట. అసలు చూడగానే చాలా చాలా బాగుంది. అంటే ఇదంతా సర్దిన తర్వాత చాలా ఇంకా చాలా బాగుంటుంది. నాకు చూడగానే ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది, షేర్ చేయాలి, ఎవరైనా వుడ్ వర్క్ చేయించుకునే వాళ్ళకి ఇది చాలా ఈ డిజైన్స్ ఉపయోగపడతాయి అనేసి నేను షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి సోఫా అది కూడా ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి. Thank you.